దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న వికసిత్ భారత్ సంకల్ప్ యాత్రకు సిద్ధిపేట జిల్లాలో అపూర్వ స్పందన లభిస్తోంది. గత డిసెంబర్ నెల పదహారున ప్రారంభమైన ఈ యాత్ర జిల్లా వ్యాప్తంగా ఉన్న నాలుగు వందల డెబ్బై తొమ్మిది గ్రామ పంచాయతీలకు గాను ఇప్పటి వరకు నాలుగు వందల పది గ్రామాల్లో నిర్వహించారు. మరిన్ని వివరాలను మా ప్రతినిధి నాగరాజు లైవ్లో అందిస్తారు. చెప్పండి నాగరాజు, సిద్ధిపేట జిల్లాలో వికసిత్ భారత్ సంకల్ప్ యాత్ర ఎలా కొనసాగుతుంది?
సిద్ధిపేట జిల్లాలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర విజయవంతంగా కొనసాగుతుంది. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలను గ్రామ స్థాయిలో ఉన్న ప్రజలకు అందించడమే లక్ష్యంగా చేపట్టిన ఈ కార్యక్రమం జిల్లాలో ఉన్నటువంటి నాలుగు వందల పది గ్రామ పంచాయతీలు ఇప్పటి వరకు పూర్తయింది. గ్రామ స్థాయిలో ప్రతి గ్రామంలో ఉదయం తొమ్మిది గంటలకు, మధ్యాహ్నం ఒంటి గంటకు ఈ కార్యక్రమం చేపట్టి గ్రామ ప్రజలను ఒక చోట చేర్చి ఈ కేంద్ర ప్రభుత్వ పథకాలను ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా అందిస్తున్నారు అనే వాటిని ప్రజలకు వివరంగా అందజేస్తున్నారు. ఎవరైతే అర్హులు ఉంటారో వారికి ఈ కార్యక్రమాల ద్వారా వారికి ఈ పథకాలను అందజేసే విధంగా అధికారులు చర్యలు చేపట్టారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంత ప్రజలకు ఈ ఆయుష్మాన్ భారత్, జీవన్ జ్యోతి బీమా, సురక్ష బీమా యోజన, వ్యవసాయదారులైన రైతులకి నానో ఫర్టిలైజర్, డ్రోన్ వినియోగం, మహిళా సంఘాలు, ఇలా అన్ని రకాల ప్రజలకు పథకాలను చేరవేసే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఇది విజయవంతంగా సిద్ధిపేట జిల్లాలో కొనసాగుతోంది.
అలాగే నాగరాజు, కేంద్ర ప్రభుత్వ పథకాల సద్వినియోగంపై లబ్ధిదారుల స్పందన ఎలా ఉంది?
లబ్ధిదారుల నుంచి విశేష స్పందన వస్తుంది. తమ గ్రామ మారుమూల ప్రాంతాలైన తమలాంటి గ్రామాలకు కేంద్ర ప్రభుత్వ పథకాలను అందించడానికి కేంద్ర ప్రభుత్వం ఇలాంటి కార్యక్రమం చేపట్టడం పట్ల గ్రామీణ ప్రాంతాలు, ముఖ్యంగా మహిళలు, రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ పథకాలను తమకు అందజేయడం పట్ల వారు హర్షం వ్యక్తం చేస్తూ కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నారు.
Thank you Nagaraj.